మీరు చూస్తున్నారు ఎస్ ఎయిట్ న్యూస్.
నమస్తే, welcome to S eight news. Mummidivaram నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులకు ఓఎన్జీసీ సంస్థ శ్రీకారం చుడితే నేనే చేశానని జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికారు. రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయ్యాడు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఐదు సంవత్సరాలలో ఐదు లక్షల కోట్లు అప్పులు చేశారు. మొత్తం రాష్ట్రాన్ని దోచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మేము వచ్చేటప్పటికి రాష్ట్రం వెంటిలేటర్ పై ఉంది. ఆరు మాసాల్లో కేంద్ర ప్రభుత్వం సహకరించడంతో రాష్ట్రానికి ఆక్సిజన్ అందింది. వాలంటీర్ల కంటే రెండు గంటల ముందే పింఛన్లు ఇస్తున్నాం. వైసీపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి ప్రజలను మాయ చేద్దామని చూశారు. మేము వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. అన్ని హామీలు నెరవేర్చే మరలా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి వెళ్తాం మంత్రి అని అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర సంపద ఉద్యోగుల జీతాలకు సరిపోవడం లేదు. ఇచ్చిన మాట ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు తల్లికి వందనమిస్తాం. మత్స్యకారులను వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ మత్స్యకారులను అన్ని విధాలుగా ఆదుకుంది. మరలా మత్స్యకారుల జీవనోపాధి పెంచడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
నష్టం జరుగుతుంది. వీళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి? నావలు ఉంటున్నాయి, పెద్ద బోట్లు ఉంటున్నాయి, ఏటలకు వెళ్తున్నారు, వల పోతుంది, వల వేసుకోలేకపోతున్నారు. వల పోతే వల ఇవ్వాలి, నామ పోతే నామ ఇవ్వాలి, వైరు పోతే వైరు ఇవ్వాలి, ఏది పోతే అది ఇవ్వండి చెప్పి ఫిషరీస్ డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టి మీ అందరు కూడా ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడు నావలు ఇచ్చాం, బోట్లు ఇచ్చాం, వలలు ఇచ్చాం, ఎకోసోన్స్ ఇచ్చాం, అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైనా ఒక నావ వలగాని ఏదైనా ఇచ్చారా? ఇచ్చిన సందర్భాలు లేవు. పాఠశాల పెట్టాలన్నారు, అంటే ఫ్రీగా చదివించడం. ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే అమలాపురంలో గురుకుల పాఠశాల పెట్టాం మన వాళ్ళకి. అలాగే చిత్తూరు జిల్లాలో ఒకటి, నెల్లూరు జిల్లాలో ఒకటి, మూడు గురుకుల పాఠశాలలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టాం. పిల్లలు అందరూ చదివిస్తున్నారు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఎక్కడ ఒక స్కూల్ పెట్టలేదు. మన
మేము చాలాసార్లు వచ్చాం, చాలాసార్లు మాట్లాడాం. అదేవిధంగా మన మంత్రివర్యులు కూడా వారు మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా బ్రహ్మాండంగా జయప్రదం చేయడమే కాకుండా మీ జీవితాలు కూడా భవిష్యత్తులో బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మనందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గౌరవనీయులు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మరియు మత్స్యశాఖ సహకార మంత్రులు, పెద్దలు, మనందరికీ ఆప్తులు, పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీని బలోపేతం చేస్తూ బీసీ వర్గాన్ని ముందుకు నడిపిస్తున్న పెద్దలైన అచ్చెన్నాయుడు గారిని వారి ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
చెప్తే ఆ రోజున బుచ్చిబాబు గారితో మాట్లాడాం. నేను కాకినాడ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కాకినాడ నుంచి తీసుకొచ్చాం. బుచ్చిబాబు గారు ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ శిబిరం దగ్గర తీసుకొచ్చారు. అప్పటికి నూట మూడు రోజులు అయింది. నూట మూడు రోజులు అయింది. మేము వచ్చిన తర్వాత మద్దతు ఇచ్చిన తర్వాత నూట నాలుగో రోజునే ఒప్పుకున్నారు అని కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నాం. అప్పుడు ఒప్పుకున్నారు వాళ్ళు. అప్పటి వరకు నిరా ఆ ఓఎన్జీసీ డబ్బులు ఇస్తుందంటే దానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే మనం వచ్చినప్పుడు ఆలస్యమైంది మీకు డబ్బులు ఇచ్చే విషయంలో. దానికి అనేక కారణాలు ఉన్నాయి. చాలా గ్రామాలు ఇంక్లూడింగ్ చేయాలన్నారు, వాళ్ళు కొన్ని గ్రామాలకు ఇస్తానన్నారు, అన్ని గ్రామాలకు ఇవ్వనన్నారు. అలాగే ఆలస్యమైంది మనకి, అంతే తప్ప వేరొకటి కాదు. ఈ రోజు ఓఎన్జీసీ డబ్బులు కానీ రిలయన్స్ డబ్బులు కానీ
ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ నాశనం చేశాడు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేశాడు. ఆరు మాసాలైంది ముఖ్యమంత్రి గారు మంత్రులం ఆరు మాసాల నుంచి శాఖల వారీగా సమీక్షలు చేశాం. ఏ శాఖ చూసినా ఏమున్నది గర్వకారణం? అప్పులు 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 తప్ప ఏ శాఖలో చూసినా సిల్లి గవ్వ కూడా లేదు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో పన్నెండున్నర లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకున్నాడు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను, పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు తీసుకొని రెండున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మన అకౌంట్లో వేశారని గొప్పలు చెప్పుకుంటున్నాడు. అదే నిజమైతే మిగిలినటువంటి పది లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా? ఎక్కడైనా ఒక డ్రైన్ కట్టారా? ఈ ప్రాంతంలో ఒక పరిశ్రమ వచ్చిందా? ఈ గ్రామాల్లో ఒక పాఠశాల కట్టారా? ఎక్కడా ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు. శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేము అధికారంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. వెంటిలేటర్ అంటే మీకు తెలుసు కదా, హాస్పిటల్లో పేషెంట్కి వెంటిలేటర్ పెడతారు, అది పీకిస్తే ప్రాణం పోతుంది. ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాం. మీరు ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యుల్ని గెలిపించారు. ఎప్పుడైతే ఇరవై రెండు పార్లమెంటు సభ్యులు గెలిచారో ఢిల్లీలో చంద్రబాబు